నమస్తే, welcome to RR news. నేను పలివెల రాజా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ ఏ పార్టీ ఎక్కువ చేస్తుంది? కూటమి ప్రభుత్వం ఎక్కువ చేస్తుందా, లేదంటే వైసీపీ పార్టీ ఎక్కువ చేస్తుందా? అధికారంలో ఉన్న పార్టీకి డైవర్షన్ అవసరం లేదు చెప్పాలంటే. మరి వైసీపీ పార్టీ చేస్తుందా డైవర్షన్? చూద్దాం ఒకసారి. శ్రీవారి తిరుమల లడ్డు వివాదాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు లేవనెత్తారు. అక్కడి నుంచి కూడా ఈ ఇష్యూ చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అయితే ఈ ఇష్యూ మీద ఇరు పార్టీలు ఒకరిని ఒకరు అనుకుంటూ మా తప్పు లేదంటే మా తప్పు లేదు అనుకుంటూ జరుగుతూ వచ్చిన క్రమంలో యానిమల్ ఫ్యాట్ లేదు అన్న ఒక పాయింట్ను పట్టుకుని వైసీపీ రాద్ధాంతం చేస్తూ కల్తీ జరగలేదని చెప్పకుండా ఒక్క యానిమల్ ఫ్యాట్ మాత్రమే లేదు అని చెప్తూ ఒక రకమైనటువంటి అధికార పక్షానికి గట్టి కౌంటర్ ఇస్తూ వచ్చింది. ఈ వస్తున్న క్రమంలో ఈ ఒక్క కౌంటర్ సరిపోదు అనుకున్నదో ఏంటో తెలియదు, వెంటనే మాత్రం కుల రాజకీయాల వైపు డైవర్షన్ తీసుకున్న party YCP party. YCP party ఇక అది ఒత్తిడిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ కుల రాజకీయాలు చేద్దాం అనుకుందా, లేదంటే కులాల మధ్య చిచ్చు పెట్టాలనుకుని కులాల మధ్య చిచ్చు పెట్టి తన రాజకీయ పబ్బం గడుపుకునే విధంగా వైసీపీ ఉందన్న ఆందోళన మాత్రం ఆ తెలుగు ప్రజల్లో ఖచ్చితంగా ఉంది. కాపు సెంటిమెంట్ అంబటి రాంబాబు గారిని ఉపయోగించుకుని, బీసీ సెంటిమెంట్ జోగి రమేష్ గారిని ఉపయోగించుకుని ముందుకు వెళ్తున్న క్రమంలో ఎక్కడ వర్కౌట్ అయ్యే పరిస్థితులు మాత్రం కనిపించట్లేదు. ఏ పార్టీ అయినా సరే కులాలను మాత్రం రాజకీయంగా పదవుల్లో ఖచ్చితంగా రేషియో చూస్తారు. ఏ ఏ ఏ సామాజిక వర్గానికి ఏ ఏ పదవులు ఇవ్వాలి, ఎన్నెన్ని పదవులు ఇవ్వాలని చూస్తారు. ఇది అక్కడ వరకు కుల సమీకరణ మాత్రం ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటుంది భారత రాజ్యాంగాన్ని అనుసరించి. కాకపోతే మాత్రం వైసీపీ పార్టీలో మాత్రం పూర్తి భిన్నంగా ఖచ్చితంగా కులాల మధ్య రెచ్చగొట్టే రాజకీయం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే 2014లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన రిజర్వేషన్ ఇస్తాన్నారని ఇవ్వలేదన్న ఒక ఇష్యూని పట్టుకుని ముద్రగడ పద్మనాభం గారిని వాడుకున్న పార్టీ వైసీపీ పార్టీ. అంటే అప్పుడు కూడా కాపుల్ని వాడుకున్నది పార్టీ వైసీపీ పార్టీ. మరలా ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఆయన చెప్తున్న, ఆయన చాలాసార్లు చెప్పాడు, ఆయన నేను కాపు కులానికి కాపును కానీ నేను రాజకీయాలకి కాపును కాదు, అన్ని కులాలతో కలుపుకుని వెళ్ళే వ్యక్తిని నేను చెప్తుంటే ఆయనకి మరలా కాపు కులం అంట కలిపి వాళ్ళ అమ్మాయితో కూడా మాట్లాడించి, వాళ్ళ అమ్మాయితో కూడా కాపు బేస్ మీద మాట్లాడించి మొత్తం టోటల్గా కుల రాజకీయాలు చేస్తూ డైవర్షన్ చేస్తున్న పార్టీ మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఏకైక పార్టీగా వైసీపీ మిగిలిపోతుందేమో.